Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రణయ సంఘర్షణ ఒకటో భాగాన్ని వినేద్దాం. హైదరాబాద్ మహానగరంలో నరసింహారావు గారి ఇంట్లో తెల్లవారుజామున సమయం 5:30 అవుతుంది. అప్పుడే కౌసల్య సుప్రజ రామ పూర్వ సంధ్య ప్రవర్తతే అంటూ పూజలు చేస్తోంది ఒక ఆవిడ. ఏంటమ్మా ఆదివారం కూడా నీ పూజలు? అల్లారం కంటే ముందే నీ సుప్రభాతంతో నన్ను నిద్రలేపేశావు అంది కావ్య. తను సెట్ చేసిన అల్లారం ఆఫ్ చేసి కళ్ళు నులుపుకుంటూ పూజ గదిలో పూజకు ఏర్పాట్లు చేస్తున్న తల్లి దగ్గరికి వెళ్ళి, ఆదివారం సూర్యనారాయణ స్వామికి పూజ చేస్తే మంచిదట, మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయట, అందుకే చేస్తున్నాను అన్నారు కళ్యాణి. ఓహో, అయితే అందరి దేవుళ్ళతో పాటు ఇక ఆ సూర్యుడికి కూడా రెస్ట్ ఇవ్వమన్నమాట. ఇంతకీ ఏమిటో నీ కోరికల లిస్టు అంది కావ్య బ్రష్ చేసుకుంటూ. నాకు ప్రత్యేకించి ఏం కోరికలుంటాయి, నీ పెళ్లి గురించే ఈ పూజలన్నీ. నీ పెళ్లి చేస్తే మాకు ఒక బాధ్యత తీరినట్లే అన్నారు కళ్యాణి. ఏంటమ్మా నాకు పెళ్లి చేసి నన్ను ఇంట్లో నుండి పంపించాలని డిసైడ్ అయినట్లున్నారు మీరు అంది కావ్య. ఆడపిల్ల ఎప్పటికైనా మెట్టినింటికి వెళ్లాల్సిందేనే, నీకు తగిన అబ్బాయిని చూసి పెళ్లి చేయడం మా బాధ్యత. సరే నువ్వేంటి ఇంత పొద్దున్నే లేచావు, పైగా ఈరోజు ఆదివారం, ఆఫీస్ కూడా లేదు కదా. కావ్య ఒక పెద్ద కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి. ఆఫీసు ఉన్నప్పుడే 8 గంటలకు లేస్తావు, ఇప్పుడే అంటే ఇంత త్వరగా లేచావు? ఎప్పుడో నీ 10th class exams అప్పుడు ఇలా తెల్లవారుజామున లేచావు, మళ్ళీ ఇప్పుడు లేచావు అన్నారు కళ్యాణి. ఎప్పుడు లేటుగా లేచే కూతురు ఈరోజు పెందలాడే లేవడం కళ్యాణికి ఆశ్చర్యాన్ని కలిగించింది. అందుకే అలా అడిగారు. అమ్మా దొరికాను కదా అని బాగా ఆడుకుంటున్నావు, ఒక ముఖ్యమైన పని మీద బయటికి వెళ్తున్నాను, అందుకే లేవాల్సి వచ్చింది. ఎక్కడికి ఏమిటి అని క్వశ్చన్స్ అడకు, వచ్చాక అంతా వివరంగా చెప్తాను. నాన్నగారు ఎక్కడా, అప్పుడే వాకింగ్కి వెళ్ళిపోయారా అంది కావ్య తండ్రి గదిలోకి చూస్తూ. హా వెళ్ళారు, ఎలానో లేచావు కదా, స్నానం చేసి వచ్చి పూజలో కూర్చో అన్నారు కళ్యాణి. మా నేను అర్జెంటుగా వెళ్ళాలి, నా బదులు నువ్వు కూడా నువ్వే పూజ చేసేయ్, అయినా ఇంకా నువ్వు పూజ చేసే దేవుడు రాలేదు కదా, అప్పుడే ఏంటి తొందర అని స్నానానికి వెళ్ళిపోయింది కావ్య. దీని ప్రశ్నలు ఇదిను అనుకుని దేవుడికి నైవేద్యం రెడీ చేస్తున్నారు కళ్యాణి. కాసేపటికి రెడీ అయి వచ్చిన కూతుర్ని ఆశ్చర్యంగా చూస్తూ, ఏంటే ఈరోజు చీర కట్టావు, ఇది నీ పెళ్లి చూపుల కోసం కొన్నాను, ఇప్పుడెందుకు కట్టావు అన్నారు కళ్యాణి. ఎందుకో ఈ శారీనే కట్టాలనిపించింది, అందుకే కట్టాను, బాగుంది కదా అంది కావ్య. బాగుండడం ఏంటే, మహాలక్ష్మిలా ఉన్నావు, మీ నాన్నగారు చూస్తే ఎంత మురిసిపోతారో తెలుసా అన్నారు కళ్యాణి. అవును, డాడీ ఏంటి ఇంకా రాలేదు, వచ్చాక నేను బయటికి వెళ్ళానని చెప్పు, ఈరోజు బయటే భోజనం చేస్తాను, రావడానికి కూడా కొంచెం లేట్ అవుతుంది, నువ్వు కంగారు పడి డాడీని కంగారు పెట్టకు అంది కావ్య.
మీ డాడీని కంగారు పెట్టడం తప్ప నాకు వేరే పని లేదా? నువ్వు మాత్రం మధ్యలో ఫోన్ చేస్తూ ఉండు. నువ్వు అవునన్నా కాదన్నా నా కంగారు నాది, అందుకే చెప్తున్నాను. ఎక్కువ లేట్ చేయకుండా త్వరగా వచ్చేసాయి అన్నారు కళ్యాణి. ఓకేమ్మా అని కావ్య హడావిడిగా హ్యాండ్ బ్యాగ్ తగిలించుకుని వెళ్తుంటే, అదేంటే ఏమీ తినకుండానే వెళ్ళిపోతావా? 2 దోశలు వేస్తాను తినేసి వెళ్ళు అన్నారు కళ్యాణి. నోమా, టైం లేదు, లహరి నా కోసం వెయిట్ చేస్తుంది, నేను బయట తింటాలే అంది కావ్య. పోనీ ఈ ప్రసాదమైన నోట్లో వేసుకుని వెళ్ళు అని ఆమె నోట్లో ప్రసాదం పెట్టారు కళ్యాణి. కావ్య ప్రసాదం తిని తల్లిని హక్ చేసుకుని వెళ్తామా అని బయటికి వెళ్ళిపోయింది. ఈ పిల్ల ఎన్నిసార్లు చెప్పినా మారదు, బయటికి వెళ్ళేటప్పుడు వెళ్ళొస్తా అని చెప్పమని 100 సార్లు చెప్పుంటాను అని దేవుడి ముందు నిలబడి అది ఏ పని మీద వెళ్తుందో అది త్వరగా పూర్తయి నా కూతుర్ని క్షేమంగా ఇంటికి చేర్చు స్వామి అని భగవంతుణ్ణి వేడుకుంటున్నారు. అమ్మగారు, కావ్యమ్మ చీరలో మెరిసిపోతున్నారే చూశారా? అమ్మాయి గారికి అప్పుడే పెళ్లికలొచ్చేసింది, ఇక మీరు తొందరపడాలి, చూస్తూ ఉండండి అమ్మాయి గారికి రాజకుమారు లాంటి అబ్బాయి వస్తాడు అంది పని మనిషి రాజ్యం. దేవుడి దయవల్ల నీ మాట నిజమైతే పెళ్ళికి నీకు పట్టుచీర కొనిపెడతా అన్నారు కళ్యాణి. కావ్య గేటు బయటకు వెళ్ళేసరికే తన ఫ్రెండ్ ఆమె కోసం వెయిట్ చేస్తుంది. ఇంత లేట్ ఏంటే, అక్కడ అందరూ మన కోసం వెయిటింగ్ అంది లహరి. సారీ లహరి, ఈ శారీ కట్టుకునేసరికి ఈ టైం అయింది, పద వెళ్తూ మాట్లాడుకుందాం, బండి స్టార్ట్ చేయి అంది కావ్య వెనక కూర్చొని. పల్లవి ఇంకా రాలేదేంటి అంటూ మెసేజ్ చేస్తూనే ఉంది. మనం త్వరగా వెళ్ళాలి, లేకపోతే అదే మన కోసం వచ్చేసేలా ఉంది అంటూ బైక్ స్టార్ట్ చేసింది లహరి. దారిలో కావ్యకు తన ఫ్రెండ్ ఫోన్ చేసి ఏవో తీసుకురమ్మని చెప్పింది. కావ్య లహరిని బైక్ ఆపమని వాళ్ళు చెప్పినవి కొన్ని కొనుక్కుని బయలుదేరారు. 10 నిమిషాల తర్వాత ఇద్దరు వెంకటేశ్వర స్వామి గుడి ముందాగారు. బైక్ పార్క్ చేసి పరుగు పరుగున లోపలికి వాళ్ళిద్దరు వెళ్లారు. ఆదివారం కావడం వల్ల అక్కడ ఒకరిద్దరు భక్తులు తప్ప ఎక్కువ మంది లేరు. లహరి, పల్లవి ఎక్కడా కనిపించలేదే, మనం రావాల్సింది ఈ గుడికేనా అంది కావ్య. ఈ టెంపుల్ అనే చెప్పారే అని లహరి అంటుండగానే ఏంటి ఇంత లేటు అంటూ వాళ్ళకి ఎదురు వచ్చింది పెళ్లి కూతురు అలంకరణలో ఉన్న Pallavi. Wow Pallavi, you looking so pretty, అంతా ఓకే కానీ పువ్వులు తక్కువయ్యాయి అని ఆమె తీసుకొచ్చిన పువ్వులు పల్లవి జడలో పెట్టింది కావ్య. అన్ని ఏర్పాట్లు అయినట్లేనా? ముహూర్తానికి టైం అయినట్లుంది, రిషి వాళ్ళు ఎక్కడా అంది కావ్య. ఇప్పటి వరకు ఇక్కడే ఉన్నాడు, తన ఫ్రెండ్స్ వస్తే వాళ్ళతో మాట్లాడుతున్నాడు అంది పల్లవి. అవునా, ఇంతకీ పూజారి గారు ఎక్కడా? ఆయన ఇచ్చిన లిస్ట్ మొత్తం తెచ్చాను. లహరి నువ్వు వెళ్ళి ఆయనకి కవర్ ఇచ్చి అన్నీ వచ్చాయో లేదో చెక్ చేయమని చెప్పు అంది కావ్య. లహరి అక్కడి నుండి వెళ్ళాక, కావ్య నాకెందుకో చాలా భయంగా ఉంది, మా నాన్నకి అన్నయ్యకి ఇలాంటివి నచ్చవు, నేను రిషిని పెళ్లి చేసుకున్నట్లు వాళ్ళకి తెలిస్తే చంపేస్తారే. ఈ మధ్య మా బావని పెళ్లి చేసుకోమని బలవంతం చేస్తున్నారు. రిషిని లవ్ చేస్తున్నాను విషయం చెబుదాం అనుకున్నాను, కానీ వాళ్ళు మా ప్రేమను అర్థం చేసుకుంటారన్న నమ్మకం నాకు లేదు, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను. నేను తప్పు చేస్తున్నానంటావా అంది పల్లవి.
పల్లవి, ముందు నువ్వు తప్పు చేస్తున్నానని అనుకోవడం మాని. ఇష్టం లేని పెళ్లి చేసుకుని జీవితాంతం బాధపడే కంటే ఇష్టమైన వాడిని పెళ్లి చేసుకుని లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండొచ్చు. ఇక మీ ఇంట్లో వాళ్ళ విషయానికి వస్తే ముందు కాదంటారు, మాకు ఇష్టం లేని పెళ్లి ఎందుకు చేసుకున్నావు అంటూ గొడవ చేస్తారు. తర్వాత నువ్వు రిషితో సంతోషంగా ఉండడం చూసి వాళ్ళే మిమ్మల్ని ఇంటికి పిలుస్తారు. ఇక నువ్వు ఇంకేమీ ఆలోచించకుండా రెడీ అవ్వు, ముహూర్తానికి టైం అవుతుంది అంది కావ్య. కళ్యాణి నా చిట్టి తల్లి ఏం చేస్తుంది అన్నారు వాకింగ్ నుండి వచ్చిన నరసింహారావు గారు. ఏదో పని ఉందని బయటికి వెళ్ళిందండి, రావడానికి కూడా లేట్ అవుతుందంట. మీరు వాకింగ్ నుండి వచ్చాక మీకు చెప్పమని చెప్పింది అన్నారు కళ్యాణి. ఆదివారం ఏం పని అని మనసులో అనుకుని, అది సరే, అమ్మాయికి ఒక మంచి సంబంధం చూశాను, ఇదిగో అబ్బాయి ఫోటో, కావ్య కూడా చూసి ఓకే అంటే రేపే వాళ్ళని పెళ్లి చూపులకు రమ్మని చెబుతా అన్నారు నరసింహగారు. అది మీ మాట కాదనదు, మీకు నచ్చితే దానికి నచ్చినట్లే. ఇంతకీ అబ్బాయి ఏం చేస్తుంటాడు అన్నారు కళ్యాణి అబ్బాయి ఫోటో చూస్తూ. అలా వాళ్ళు ఆ పెళ్ళికొడుకు గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. పల్లవి రిషి పెళ్లి పీటల మీద కూర్చుని ఉన్నారు. పంతులు గారు పెళ్లి అంతా శాస్త్ర ప్రకారం జరిపించండి, కొంచెం లేట్ అయినా పర్వాలేదు, అన్ని మంత్రాలు చదవండి, లైఫ్లో ఒక్కసారే జరిగే వేడికిది, వాళ్ళకి లైఫ్ లాంగ్ గుర్తుండిపోవాలి, ఏ లోటు లేకుండా జరిపించండి అంది కావ్య. అలాగే తల్లి, నువ్వు చెప్పినట్లే చేస్తాను అన్నారు పూజారి గారు. రిషి అగ్ని సాక్షిగా, ఆ గుడిలో కొలువైన ఏడు కొండలవాడి సాక్షిగా, అక్కడున్న వాళ్ళ సాక్షిగా పల్లవి మెడలో మూడు ముళ్ళు వేశాడు. పెళ్లి చాలా సందడిగా జరిగింది. పెళ్ళయ్యాక రిషి ఫ్రెండ్స్ రిషి పల్లవి వెళ్ళడానికి కారు కోసం బయటికి వెళ్లారు. కావ్య లహరి కొత్త జంటను ఆట పట్టిస్తున్నారు. ఒకరిపై ఒకరు జోక్స్ వేసుకుంటూ అల్లరి చేస్తున్నారు. రిషి, నిన్ను చూస్తుంటే చాలా జాలీగా ఉంది, దీనితో ఎలా వేగుతావో ఏంటో అంది కావ్య. ఏంటే నేను నీకు అంత గయ్యాల్లా కనిపిస్తున్నానా, అంత మాట అనేసా అంది పల్లవి. ఉన్నమాటే కదా తను చెప్పింది అన్నాడు రిషి. అంటే ఏంట్రా నీ ఉద్దేశం, నేను గయ్యాలనా? ఇప్పుడు కాదు తర్వాత చెప్తా నీ పని అంది పల్లవి రిషిని కోపంగా చూస్తూ. చూసావా కావ్య ఎలా బెదిరిస్తుందో, మొగుడిని పట్టుకుని రా అంటుంది. మీ ముందే ఇలా అంటే ఒంటరిగా ఉంటే నా పరిస్థితి ఏంటో కనిపించదు కానీ వాళ్ళ అన్న కంటే పెద్ద రౌడీ అన్నాడు రిషి. రిషి, నన్ను ఏమైనా అను, అంతేగాని మా అన్నయ్యని ఏమన్నా అంటే నేను ఊరుకోను. పైకి కటువుగా కనిపిస్తాడు కానీ మా అన్నయ్య బంగారం అంది పల్లవి. ఇంతలో ఒక 10 మంది వాళ్ళ చుట్టూ చేరారు. ఒకతను వాళ్ళ మధ్య నుండి వచ్చి రిషి మెడపై కత్తి పెట్టాడు. వాళ్ళను చూసి లహరి కావ్య భయపడితే, అన్నయ్య ప్లీజ్ రిషిని ఏం చేయకు అంటూ అతన్ని ప్రాధేయపడింది పల్లవి. ఆమె మాటలకు అతను రిషిపై ఎత్తిన కత్తి దించి, అన్నయ్య ఎవరే నీకు అన్నయ్య? ఇప్పుడు గుర్తుకు వచ్చాడా మీ అన్నయ్య? వారిని పెళ్లి చేసుకునేటప్పుడు ఏమయ్యాడు ఈ అన్నయ్య? మమ్మల్ని కాదని ఇదంతా చేసిన నీకు నాతో మాట్లాడే అర్హత లేదు అని పల్లవితో అని, రేయ్ ముందు దీన్ని కారెక్కించండి, వీడి సంగతి నేను చూసుకుంటాను అన్నాడు కృష్ణప్రసాద్ తన మనుషులతో.
అన్నయ్య ప్లీజ్, నేను చెప్పేది విను. మిమ్మల్ని కాదని పెళ్లి చేసుకోవడం తప్పే, కానీ నాకు ఇంతకంటే మరొక మార్గం లేదు. నేను ఇంట్లో నా ప్రేమ విషయం చెప్తే మీరు ఒప్పుకునేవారా? ఒప్పుకోవడం అటుంచు, కనీసం నా మాట కూడా వినేవారు కాదు. బలవంతంగా బావకిచ్చి పెళ్లి చేసేవారు. మీకోసం, మీ మాట కోసం నేను ప్రేమించిన రిషిని వదులుకోలేను. అందుకే ఇలా చేయాల్సి వచ్చింది. మమ్మల్ని వదిలేస్తే మేము ఎక్కడికైనా దూరంగా వెళ్ళి బ్రతుకుతాం అంది పల్లవి. మాటలు బాగా నేర్చావు, అంతా వీడి ట్రైనింగ్ అనుకుంటా. అయినా మిమ్మల్ని వదలడానికి కాదు నేను ఇంత దూరం వచ్చింది. మీ పెళ్లి విషయం అందరికీ తెలిసేలోపే వీడిని చంపి నిన్ను నాతో తీసుకెళ్తాను అన్నాడు కృష్ణప్రసాద్. బావా నేను చెప్పేది వినండి అని రిషి ఏదో చెప్పబోతుంటే, ఎవర్రా నీకు బావా? మా చెల్లి మెడలో తాళి కడితే నాకు బావ అయిపోతావా? అసలు నీతో ఇప్పటి వరకు మాట్లాడడమే ఎక్కువ అంటూ అతని పైకి కత్తి ఎత్తాడు కృష్ణప్రసాద్. అన్నయ్య ప్లీజ్, రిషిని ఏం చేయకు, మా ప్రేమను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. నేను రిషి లేకుండా బ్రతకలేను. నువ్వు నన్ను బలవంతంగా తీసుకెళ్ళినా ఆత్మహత్య చేసుకుంటాను తప్ప నా జీవితంలోకి మరొకరు రానివ్వను అంది పల్లవి. అంటే నీకు మాకంటే మా పరువు కంటే వాడే ఎక్కువయ్యాడా? నాన్న అత్తయ్యకి మాటిచ్చారు నిన్ను బావకిచ్చి పెళ్లి చేస్తానని. ఇప్పుడు నువ్వు చేస్తున్న పనికి అత్తకి ఏమని సమాధానం చెప్పాలి? నువ్వు చచ్చినా సరే నీ శవానికైనా పెళ్లి చేస్తా, కానీ వీడితో మాత్రం నువ్వు వెళ్ళడానికి వీల్లేదు అన్నాడు కృష్ణప్రసాద్. అదంతా చూస్తున్న కావ్యకు ఏం చేయాలో అర్థం కాలేదు. అతను పల్లవి ఏం చెప్పినా వినే స్థితిలో లేడని అర్థమైంది. సమయానికి రిషి ఫ్రెండ్స్ కూడా లేరు. ఇప్పుడెలా? నేను ఏదో ఒకటి చేసి అతన్ని ఆపాలి, లేకపోతే అతను అన్నంత పని చేస్తాడు అని మనసులో అనుకుని కృష్ణప్రసాద్ని ఒకసారి చూసింది. చూడ్డానికి హీరోలా ఉన్నాడు, వీడి మాటలు చేతలు మాత్రం రౌడీలా ఉన్నాయి. ఇప్పుడు వీడిని ఎలా డీల్ చేయాలి అనుకుని లేని ధైర్యం కూడగట్టుకుని కృష్ణప్రసాద్ ముందుకు వెళ్ళి నిలబడింది. చూడండి మిస్టర్, మీకు నచ్చినా నచ్చకపోయినా, ఇష్టం ఉన్నా లేకపోయినా వీళ్ళకి పెళ్ళి అయిపోయింది. ఇప్పుడు మీరు వచ్చి నాన్న పరువు పోతుంది, అత్తయ్యకి మాటిచ్చాను అని సిల్లీ రీజన్స్తో వాళ్ళని వేరు చేయకండి. వాళ్ళ దారిని వాళ్ళు బ్రతకనివ్వండి. రిషి చాలా మంచివాడు, మీ చెల్లిని ప్రాణంగా ప్రేమిస్తున్నాడు. తనతో మీ చెల్లి చాలా సంతోషంగా ఉంటుంది. మీరు తనను మీతో బలవంతంగా తీసుకువెళ్ళినా తను సంతోషంగా ఉండదు. ఇష్టం లేని పెళ్లితో ఏ ఆడపిల్ల సుఖంగా ఉండదు. జీవితాంతం తనతో పాటు మీరు కూడా బాధపడాల్సి వస్తుంది. మీరు ఆవేశపడడం తగ్గించి కొంచెం వాళ్ళ ప్రేమ గురించి ఆలోచించండి అంటూ కృష్ణప్రసాద్ను ఒప్పించే ప్రయత్నం చేసింది కావ్య. నువ్వెవరే మధ్యలో? ఇది నాకు నా చెల్లికి మధ్య విషయం, ఏం చేయాలో నాకు తెలుసు, నీ సలహా నాకు అవసరం లేదు అంటూ కావ్యను పక్కకి నెట్టి, నా దృష్టిలో ఇది పెళ్ళే కాదు అంటూ పల్లవి మెడలో తాళి తెంచబోయాడు. పల్లవి తన తాళిని గట్టిగా పట్టుకొని అతన్ని ఆపే ప్రయత్నం చేస్తుంది. పక్కనే ఉన్న రిషిని కృష్ణప్రసాద్ మనుషులు పట్టుకోవడంతో అతను ఏమీ చేయలేకపోయాడు. అది చూసిన కావ్యకు చాలా కోపం వచ్చింది. ఒక్క ఉదిటిన వెళ్ళి కృష్ణప్రసాద్ చెంపపై కొట్టింది. ఎప్పుడూ అందరినీ కొట్టడమే కానీ తన మీద చెయ్యి చేసిన వాళ్ళు ఇంతవరకు లేరు.
ఇప్పుడు ఒక ఆడది తన మీద చెయ్యి వేయడం అతనికి మింగుడు పడడం లేదు. చెంపపై చేతితో తడిమి కావ్యను కోపంగా చూస్తున్నాడు. అసలు మీరు ఏం చేస్తున్నారు మీకైనా అర్థమవుతుందా? తన మెడలో ఉంది ఆట వస్తువు కాదు, పవిత్రమైన తాళి. దాన్ని తెంచడానికి మీరెవరు? ఆ భగవంతుడు వాళ్ళని మూడు ముళ్ళ బంధంతో ఒక్కటి చేస్తాడు. ఒకసారి ఆడదాని మెడలో తాళి పడ్డాక వాళ్ళని ఎవరూ వేరు చేయలేరు. మీరు ఆ తాళిని ఎగతాళి చేయకండి అంది ఆవేశంగా. ఇంతలో రిషి ఫ్రెండ్స్ అక్కడికొచ్చారు. వాళ్ళకి పరిస్థితి అర్థమైంది. అందరూ కలిసి కృష్ణప్రసాద్ మనుషులపై దాడి చేశారు. కృష్ణప్రసాద్ పల్లవిని వదిలి రిషి ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళాడు. దొరికిన వాళ్ళని దొరికినట్లు కొడుతున్నాడు. కావ్య మీద కోపం వాళ్ళపై చూపిస్తున్నాడు. అక్కడ ఎవరి గొడవలో వాళ్ళున్నారు. కావ్యకు వెంటనే ఒక ఐడియా వచ్చింది. ఎలా అయినా పల్లవిని రిషిని అక్కడి నుండి తీసుకుని వెళ్ళాలనుకుంది. పల్లవి, మీ అన్నయ్య చూసే లోపే మనం ఇక్కడి నుండి వెళ్దాం పదండి అని పల్లవి రిషిల చేయి పట్టుకుని మెల్లగా అక్కడి నుండి వెళ్తుంది. వాళ్ళ వెనకే లహరి కూడా వెళ్తుంది. వాళ్ళు వెళ్ళడం చూసిన కృష్ణప్రసాద్ వాళ్ళకి అడ్డుగా నిలబడ్డాడు. ఇదేంటి వీడు మళ్ళీ వచ్చాడు? అంతమందిలో మేము ఎలా కనిపించాం? డేగ కళ్ళనుకుంటా. ఇప్పుడు ఎలా వీడి నుండి బయటపడడం అనుకుంది. ఏం చేయాలని ఆలోచిస్తుంటే ఆమె కళ్ళు అక్కడున్న పెద్ద దీపారాధన కుందెపై పడ్డాయి. కావ్య వెంటనే ఆ కుందె తీసుకుని, మిస్టర్ మర్యాదగా అడ్డులేవండి, లేకపోతే ఏం చేస్తానో నాకే తెలియదు అని కృష్ణప్రసాద్ను అతన్ని బెదిరించింది. లహరి, నువ్వు వాళ్ళని తీసుకుని వెళ్ళు, నేను వస్తాను అంది కావ్య. కావ్య, నిన్ను వదిలి ఎలా అంది లహరి. నాకేం కాదు, నేను మెసేజ్ చేస్తా, ముందు నేను చెప్పినట్లు చెయ్యి అంది కావ్య. లహరి పల్లవిని రిషిని తీసుకుని అక్కడి నుండి వెళ్ళింది. వాళ్ళు బయటికి వెళ్ళగానే అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుని ఆ కుందె పక్కన పడేసి వెళ్తున్న కావ్య చేపట్టుకుని వెనక్కి లాగి అమ్మవారి మెడలో ఉన్న పసుపు తాడు తీసి ఆమె మెడలో కట్టాడు కృష్ణప్రసాద్. ఊహించని ఆ సంఘటనకు షాక్ అయింది కావ్య. ఏమీ అర్థం కాని స్థితిలో తన గుండెలపై పడిన తాళిని పట్టుకుని అలానే నిలబడిపోయింది. రేయ్, దీన్ని ఎక్కడికి వెళ్లకుండా చూస్తూ ఉండండ్రా, నేను వాళ్ళ సంగతి చూస్తాను అని కృష్ణప్రసాద్ గుడి బయటికి వెళ్ళాడు. ఇద్దరు రౌడీలు కావ్యకు కాపలాగా నిలబడ్డారు. కాసేపటికి ఈ లోకంలోకి వచ్చిన కావ్య జరిగింది అర్థమై చుట్టూ చూసింది. తనకు కాపలా ఉన్న రౌడీలను చూసి, ఏయ్ అడ్డులేవండి, నేను వెళ్ళాలి అంటూ వాళ్ళ నుండి అక్కడి నుండి వెళ్ళడానికి ట్రై చేసింది. కానీ వాళ్ళు కావ్యను ఒక అడుగు కూడా ముందుకు వేయనివ్వలేదు. కావ్య ఏమీ చేయలేక నిస్సహాయంగా నిలబడింది. ఆమె జరిగిందంతా కలలాగా అనిపించింది. కావ్య ఇంకా రాకపోవడంతో పల్లవి వాళ్ళు చాలా కంగారు పడ్డారు. లహరి, కావ్య ఏంటి ఇంకా రాలేదు, అనవసరంగా అన్నయ్యతో గొడవ పడింది, నాకెందుకో భయంగా ఉంది అంది పల్లవి. పల్లవి, నువ్వేం టెన్షన్ పడకు, నేను వెళ్ళి ఏమైందో చూసొస్తానని కారు దిగబోతున్న రిషిని దగ్గరికి అతని ఫ్రెండ్ వచ్చాడు. రే రిషి, ముందు మీరు ఇక్కడి నుండి వెళ్ళండి, పల్లవి అన్నయ్య వస్తున్నాడు అన్నాడు. లోపల కావ్య ఉంది అన్నాడు రిషి. రిషి ఫ్రెండ్ అతనికి గుడిలో జరిగిందంతా చెప్పి, లోపల మన వాళ్ళు ఉన్నారా, కావ్యను వాళ్ళు తీసుకొస్తారని వాళ్ళని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయారు. పల్లవి తన అన్న చేసిన పనికి చాలా బాధపడింది. కృష్ణప్రసాద్ గుడి బయటకు వచ్చేసరికి పల్లవి రిషి వెళ్ళిపోయారు.
కృష్ణప్రసాద్ కోపంగా గుడి లోపలికి వెళ్ళి చేయి పట్టుకుని కారు దగ్గరికి తీసుకెళ్లాడు కావ్యని. ఎక్కడికి తీసుకెళ్తున్నారు నన్ను? వదలండి, నేను ఇంటికెళ్ళాలి అంది కావ్య అతని చేతిని విడిపించుకునే ప్రయత్నం చేస్తూ. కృష్ణ నవ్వుతూ ఆమెని కారులో బలవంతంగా కూర్చోబెట్టి, రే ఇది జాగ్రత్త అని తన మనుషులకు అప్పగించి అతను మరొక కారులో కూర్చున్నాడు. కళ్యాణి, అమ్మాయి ఫోన్ చేసిందా అన్నారు నరసింహారావు గారు. చేశాను కానీ లిఫ్ట్ చేయలేదండి. పెళ్లి కొడుకు ఫోటో కూడా సెండ్ చేశాను కానీ చూడలేదు అన్నారు కళ్యాణి. మగ పెళ్లి వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, కావ్యని ఒక మాట అడిగి వాళ్ళకి చెబుదామని చూస్తున్నాను అన్నారు నరసింహారావు గారు. వాళ్ళను రేపే రమ్మని చెప్పండి, కావ్య మీ మాట కాదనదు, ఆ నమ్మకం నాకు ఉంది అన్నారు కళ్యాణి. నాకు కూడా అదే అనిపిస్తుంది, కానీ ఈ కాలం పిల్లలకి వాళ్ళ ఆలోచనలు వాళ్ళకుంటాయి, ఎందుకైనా మంచిది, తన నిర్ణయం కూడా అడిగితే మంచిది కదా అన్నారు ఆయన. మన కావ్య అందరి ఆడపిల్లలా కాదండి, మన నిర్ణయాన్ని గౌరవిస్తుంది. మీరు వాళ్ళకు ఫోన్ చేసి చెప్పండి, కావ్య వచ్చాక నేను మాట్లాడతా అన్నారు కళ్యాణి. ఆవిడ చెప్పింది కూడా నిజమనిపించి మగ పెళ్లి వాళ్ళకి ఫోన్ చేసి పెళ్లి చూపులకి రమ్మని చెప్పారు. రిషి, అన్నయ్య కావ్యను వదిలిపెట్టుంటాడంటావా అంది పల్లవి. పల్లవి గారు, మీ అన్నయ్య కావ్య మెడలో తాళి కట్టాడు అంటేనే అర్థమవుతుంది కదా తను ఆమెను వదలడు అని. నాకు తెలిసి ఆమెను తనతో తీసుకెళ్ళుంటాడు. మీరు కావ్య పేరెంట్స్తో విషయం చెప్తే మంచిది అన్నాడు రిషి ఫ్రెండ్. ఏమని చెప్పాలి, తన కూతుర్ని ఎవరో బలవంతంగా పెళ్లి చేసుకున్నారని చెప్తే వాళ్ళు తట్టుకుంటారా అంది పల్లవి. నువ్వు చెప్పింది నిజమే, కానీ ఇప్పుడు కావ్య పరిస్థితి ఏంటి, తనని ఎలా విడిపించాలి అన్నాడు రిషి. మీరు దాని గురించి కంగారు పడకండి, అది మెసేజ్ చేస్తుంది, ముందు మీరు సేఫ్గా ఉండండి అంది లహరి. ఇంతకీ మీ అన్నయ్య రౌడీనా అన్నాడు రిషి ఫ్రెండ్. కాదండి, మాది రాయలసీమ, సీమ అంటేనే మీకు తెలుసు కదా, అలా అని మా వాళ్ళకి ఎవరైనా ఎవరిపైనా పగలు ప్రతీకారాలు లేవు. మా అన్నయ్య ఎవరి జోలికి వెళ్ళడు, ఎవరైనా తన దారికి అడ్డొస్తే ఊరుకోడు. అలా అని చెడ్డవాడు కూడా కాదు, కొంచెం కోపం ఎక్కువ అంతే. మన అనుకుంటే ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తాడు, వాళ్ళు పగవాళ్ళు అనుకుంటే అంతకు మించి ద్వేషిస్తాడు. కానీ కావ్య మెడలో తాళి ఎందుకు కట్టాడో అర్థం కావడం లేదు అంది పల్లవి. చూద్దాం ఏమవుతుందో, కావ్య చాలా ధైర్యం ఉన్న అమ్మాయి, ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొంటుంది అన్నాడు రిషి. కానీ ఇదంతా నా వల్లే కదా అంది పల్లవి. అలా అని ఎందుకు అనుకుంటున్నావు, ఆ దేవుడు వాళ్ళని మన వల్ల ముడిపడేలా చేశాడేమో, అంతా మంచి జరుగుతుంది అన్నాడు రిషి. అవును పల్లవి, బీ పాజిటివ్, కావ్యకేం కాదు, మీరు తనని కాంటాక్ట్ చేయాలని చూడకండి, ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే నేనే మీకు చెప్తాను. ఇదిగో కావ్య మీకు కొత్త సిమ్స్ తీసుకుంది, ఈ సిమ్ పడేసి ఇవి యూజ్ చేయండి, నన్ను బస్టాప్ దగ్గర డ్రాప్ చేయండి, నేను వెళ్తాను అంది లహరి. లహరి, రిషి ఫ్రెండ్ కూడా బస్టాప్ దగ్గర దిగిపోయారు. పల్లవి వాళ్ళ కార్ బెంగళూరు హైవే వైపు వెళ్ళింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.